వారిని సరిచేసేంత వరకు వారి కొరకు ఆర్ద్రతతో, బాధతో అడగండి, ప్రార్థన చేయండి, వారిని అడగండి, వారిని ఒప్పించండి. వారిలో ఉన్న లోపాన్ని సరిచేయడానికి వాక్యం ద్వారా ప్రయత్నం చేయండి. చేస్తున్నామా? చేస్తే మంచి భార్యలు, భర్త అలా చేస్తే మంచి భర్త. కాదు కాదు భార్య భర్తలు అంటే నేను బయట నుంచి ఆహార పదార్థాలు తెస్తాను, వాళ్ళు వండి పెడతారు, అయిపోయింది. వెంటనే ఏం చేసుకోవాలి? మళ్ళీ కడుక్కోవాలి పాత్రలు అవన్నీ అంటూ అయిపోయింది. ఇదే సంసారం, ఇదే జీవితం అనుకుంటారు. ఇది చూడటానికా దేవుడు మనం సృజించింది? కాదు కదా. శరీరం పోషించుకో, కానీ సమయం అంతా శరీరం పోషించుకుంటువేనా? కాదు కాదు. ఆత్మీయ స్థితిని పట్టించుకుంటున్నారా? పట్టించుకోకపోతే మాత్రం పట్టించుకోని వారికి కూడా శిక్ష. మేలైనది ఎరిగి ఉండి చేయకపోవటం పాపమే. నీ కళ్ళ ముందు మంచి పాడైపోతుంటే మనం సరి చేయకుండా చూస్తూ ఉండి నాకెందుకులే సరి చేయాలని చూస్తే నన్ను ఏదో ఒకటి అంటారు అని వదిలేశారు అనుకో, తప్పది. సేవకులు ఉన్నారు, దైవజనులు, వాక్యం ద్వారా సరిచేయాలని ప్రయత్నిస్తుంటేనేగా వెర్రి వాళ్ళకి ఎవరిని చూస్తున్నారు? వాక్యం బోధించే వారిని వెర్రి వారిగా చూస్తున్నారు లేదా? వాళ్ళు చూస్తున్నారు కదా అని చెప్పి మనం చెప్పడం మానేస్తామా? భార్యాభర్తలు కూడా అంతే. పిల్లలకి చెప్పండి, మొహమాటం పోమాకండి. పిల్లలు ద్వేషిస్తారేమో అనుకోమాకండి, మంచిగా మనం చెప్పి చెప్పండి, వారికి చెప్పండి. వారి కొరకు మనఃపూర్వకంగా ప్రార్థన చేయండి. ప్రతి ఒక్కరి కొరకు మనఃపూర్వకంగా చేయండి. చెయ్యాలంటే అట్టి మనసు ఎప్పుడు వచ్చింది? అందరికి వచ్చిందా? నీతిని జరిగించే వారికి మాత్రం అట్టి మనసు వచ్చింది. నేను చెబుతున్నాను కదా అని చెప్పి మనఃపూర్వకంగా చేయమనంగానే చేస్తారని నేను చెప్పటంలా. దేవుని నీతిని జరిగించే వారు మాత్రమే చేయగలరు. దేవుని ప్రేమించే వారు మాత్రమే ఇతరులు కూడా ఇతరులను కూడా ప్రేమించగలరు. కాబట్టి లోపం ఎక్కడుంది? దేవుని నీతిని జరిగించడానికి సమయము నేర్చుకోము, అలాగూ ప్రవర్తించము. ఇక మనఃపూర్వకంగా ప్రార్థన చేయమంటే వచ్చిందా? రాదు కదా. అది అదే అంటాడు ఐదో ఐదవ అధ్యాయం పద్నాలుగు, మొదటి యోహాను ఐదవ అధ్యాయము పద్నాలుగు మీరు చూసినట్లయితే, ఆయన బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా ఆయన చిత్తానుసారంగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననున్నదియే.
దేవుని చిత్తానుసారంగా అడగాలి. అడిగేటప్పుడు కూడా దేవుని చిత్తానుసారంగా. మీరు ఏ లోపాన్ని సరిచేయమని అడుగుతున్నారు? దేవునికి వ్యతిరేకమైనవి, దేవునికి అసహ్యమైనవి మా కుటుంబాల్లో కనిపించకూడదు. ఆ దైవ చిత్తానుసారమేగా, అలాంటివి అడగాలి. దురాశలు అడగకూడదు. దురాశలు, దేవుని కమాండ్ కమాండ్ చేయటం, దేవుని ఒప్పించడానికి వ్యర్థమైన మాటలు పలకటం. కొంతమంది ప్రార్థన చేస్తారు. ఎందుకంటే నేను చూడొద్దు అంటానంటే కొన్ని కొన్ని వీడియోస్ వాళ్ళు చేసే ప్రార్థన దైవ చిత్తానుసారమైనది కాదు. కొన్ని చూడమాకన్నా అంట. అందుకే నువ్వు సర్వశక్తిమంతుడు అయితే, నువ్వు దేవుడు అయితే ఈ కార్యం చేస్తావు అంటే ఏంటది? బ్లాక్ మెయిల్ కాదు. చేయకపోతే దాని అర్థం ఏంటి మీరు చెప్పండి? నువ్వు దేవుడు కాదు, సర్వశక్తిమంతుడు కాదు అని ఇలా చేసేవాళ్ళు ఉంటారు. నువ్వు ఈ కార్యం చేస్తేనే నువ్వు దేవుడివి, లేకపోతే కాదన్నట్టు చేస్తారు. ప్రతీది మనం నేర్చుకుంటేనే తెలిసింది. సత్యవాక్యాన్ని జాగ్రత్తగా వింటేనే సత్యంలో ఉంటాం. నేను ఎక్కడైనా వింటాను, ఏదైనా నా మనసు బాగున్నది, నేను ఎక్కడైనా వింటానంటే సత్యం నుంచి తొలగిపోతారు తొలగిపోతారు. ఇప్పుడు ఎవరైనా ప్రార్థన చేయమన్నారు అనుకోండి మిమ్మల్ని, వారు క్రీస్తునందు లేరు, దేవుడు అంటే ఎరుగరు, వారి గురించి ప్రార్థన చేయమంటే ఏం చేస్తారు? క్రీస్తులోకి రావాలని చేస్తారు. అది సందర్భం. క్రీస్తులోనికి రావాలి, మీరు రక్షించబడాలి అని. అలా చేస్తే వారికి సంతోషం కలిగిద్దా? అంటే మేము రక్షించబడలేదా, మేము క్రీస్తులో లేమా అంటారు కదా. మరి వారి మెప్పు పొందాలంటే ఏం చేయాలి? భర్తను దీవించండి, వారి యొక్క పనిని దీవించండి, పిల్లలను దీవించండి, ఏంటి వారి యొక్క బార్ షాప్ని దీవించండి. ఇంకా అన్ని దీవించండి అంటే వినే వ్యక్తికి ఎలా ఉంటది? ఎంత బాగా చేశారో ప్రార్థన. వారి సారా కొట్టిని దీవించండి. కానీ చేసేటప్పుడు ఇతరులు మెచ్చే ప్రార్థన అది. కానీ నువ్వు ఎవరికి చేస్తున్నావు, ఏం అడుగుతున్నావు? క్రీస్తునందు కదా వాగ్దానాలు నెరవేరేది. క్రీస్తుకు వేరుగా ఉన్న వారికి నువ్వు ప్రార్థన చేస్తే ఈ వాగ్దానాలు నెరవేరుతాయా? అలా చేస్తారు. అన్నీ ఒకలాగే ఉంటాయి చూడటానికి. వాక్యం నేర్చుకునే వారికి ఆ డిఫరెన్స్ అనేది తెలిసింది. లేదా అన్నీ ఒకలాగే ఉంటాయి, మోసపోతారు మోసపోతారు. నచ్చే ప్రార్థనలు, ఇతరులు మెచ్చుకునే ప్రార్థనలు చేయటం అనేది మంచి పద్ధతి కాదు. వారిని ఇంకా చెడుకి ప్రోత్సహించటం. క్రీస్తు సంఘంలో హెచ్చరికలు మాత్రమే ఉంటాయి, మన లోపాలు తెలుస్తాయి. మిమ్మల్ని లాలించేయి, మిమ్మల్ని సంతోషపెట్టే మాటలు, అర్హత లేకపోయినా అర్హత ఉన్నట్లుగా మాట్లాడటం ఇలా ఉండవు క్రీస్తు సంఘంలో మొదటి నుంచి కూడా. అలా ఉంటే పౌలుకు అన్ని శ్రమలు వచ్చాయా? జనాలకు నచ్చినట్లు చేసినట్లయితే సేవ, పౌలుకి శ్రమలు ఎందుకు వస్తాయి? సున్నతి కరెక్టే అంటే పౌలు మీద ఒక రాయాన్ని ఇసిరే వల్ల తప్పును తప్పు అని చెప్పేవాడు, రైట్ రైట్ అని చెప్పేవాడు. ఇది సత్యం అంతే. అందుకే క్రీస్తు సంఘంలో వాక్యం వినాలంటే ఏ ఉద్దేశంతో కూర్చోవాలి? నా లోపాన్ని సరి చేసుకొని విధేయత చూపించాలి అనుకున్న వాళ్ళే నిలబడతారు క్రీస్తు సంఘం. కాదు కాదు, నేను ఏ పాపం చేసినా ఆ పాపాన్ని ఏలెత్తి చూపించకూడదు, నాకు ఏ హెచ్చరిక ఉండకూడదు, అందరికి ఒకటే ప్రార్థన చేసి అందరు దీవించబడాలని మాత్రమే ప్రోత్సహించాలి చెప్పేవాళ్ళు అనుకుంటారు. అలా చేస్తే బోధకులకు మరెక్కువగా శిక్ష అనేది ఉంటుంది. మరి మనఃపూర్వకంగా మీరు ప్రార్థన ఇతరుల కొరకు చేయాలంటే నీతిని జరిగించటం మొదలు పెడదామా? ఆల్రెడీ మొదలు పెట్టేశారు, ఇంకా ఇంప్రూవ్మెంట్ అవుదామా? మంచి నిర్ణయాలు తీసుకోండి. వాక్యం అర్థమైనప్పుడు ఇది తప్పని చెప్తున్నాడు దేవుడు, ఇక ఇక్కడి నుంచి నేను అలాగూ చేయకూడదు అని ఆలోచించాలి. అందుకే వినే ప్రార్థన ఉంది, వినని ప్రార్థన ఉంది. దేవుని నీతిని జరిగించే వారు నీతిమంతులుగా లెక్కించబడుతుంటే దేవుని నీతిని జరిగింపని వారు ఎవరు? వారు పాపులేగా. జరిగించేవారు నీతిమంతులుగా లెక్కించబడితే జరిగింపని వారు ఎవరు? పాపులు. కాబట్టి వారు మనం వింటారా? పాపుల మనవి దేవుడు వినడు. యోహాను సువార్త తొమ్మిది ముప్పై ఒకటి మనకు తెలిసిందే. పాపులు మనవి దేవుడు వినడు. నీతిమంతుని విజ్ఞాపన బలము కలదే ఉండునట్లు మనం ఏం చేద్దాం? దేవుని నీతిని నేర్చుకుందాం నేర్చుకుందాం నేర్చుకోవాలంటే చెప్పేవాళ్ళు ఉండాలి. మనం వినాలంటే సమయం ఇవ్వాలి. దేవుని ప్రేమించే వారికి సమయం దొరికిద్దా దొరకదా? దేవుని అంటే భయభక్తులు లేని వారు, వాక్యం నేర్చుకోవాలనే ఆసక్తి లేని వారికి సమయము దొరకదు. మనసు ఉంటే మార్గం ఉంటది కదా, మనసు లేని చోట సమయం కూడా ఉండదు. చాలా పనులు ఉంటాయి మనకి, చాలా పనులు ఉంటాయి. కావాలా? చాలా సమయం కావాలంటే దేవుడు ఇస్తాడు. కావాలా ఎవరికన్నా? చాలా సమయం ఎలా ఇస్తాడు చెప్పండి దేవుడు? బాడీకి ఏమైనా తేడా వస్తే ఇంట్లోనే కూర్చుంటాం. చాలా సమయం ఉండేది అప్పుడు ఉండిద్ది ఉండదా? కాబట్టి దేవుని పరీక్షించొద్దు, అజాగ్రత్తగా ఉండవద్దు. సమస్తాన్ని దయచేసి దేవునికి మనల్ని క్రమంగా ఎలా పెట్టాలో ఆయనకి తెలుసు. క్రమంగా పెడుతు పెట్టడం కూడా దీవెనే. కానీ కొంతమంది దేవుడు క్రమంగా పెట్టడం ఇంకా వదిలేస్తాడు. వదిలేసాడంటే నశించిపోతారు, నశించిపోతాడు. దేవుని యొక్క శిక్షను మనం భూమి మీద తృణీకరించొద్దు. ఆయన శిక్షిస్తున్నాడంటేనే దాని అర్థం ఏంటి? మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు అని అర్థం. శిక్షించట్లేదంటే అయిపోయింది మన పని, అంటే మనం వదిలేసాడు అని అర్థం.